This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hyderabad Central University professor Lakshminarayana గారిని కలవబోతున్నాము. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక పేద వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక లెక్చరర్గా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ప్రొఫెసర్ స్థాయికి ఎదిగి లక్షలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యాబోధన చేశారు ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ గారు. ఆయనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు కె లక్ష్మీనారాయణ. ప్రస్తుతం నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ప్రొఫెసర్గా టూ థౌజండ్ థర్టీన్ నుంచి. మాది పులిగిల్ల అనే గ్రామము, అప్పుడు పరకాల తాలూకా, వరంగల్ జిల్లా. సో ఇప్పుడేమో హనుమకొండ జిల్లాకు వెళ్ళిపోయింది, పరకాల మండలం అయింది. మా ఫాదర్ పేరు కట్ట వెంకయ్య, మా మదర్ పేరు కట్ట శాంతమ్మ. రైతు. మాకు యాక్చువల్గా ఒక ఎకరం బావు భూమి ఉండే, వ్యవసాయం చేసేటోడు. ఆ తర్వాత కష్టపడి నేను విద్యార్థి దశగా ఉన్నప్పుడే ఇంకా కొంచెం భూమి కొనుక్కున్నాం. మా అమ్మ నాన్న నుంచి కష్టపడే తత్వం ఎలాగో నేర్చుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎండలో పొలం పనులు చేయడము, నేను కూడా పోయి పని చేసేవాడిని. తర్వాత కూడా కొంత వేరే వాళ్ళకు మనం సహాయపడాలి అనేది కూడా మా ఫాదర్ నుంచి అట్లా కొంత మదర్ నుంచి నేర్చుకున్నాం. యాక్చువల్గా మా ఊళ్ళో ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉండేది నాలుగో తరగతి వరకు. సో నాలుగో తరగతి వరకు మా పులిగిల్లలో చదువుకున్నా. ఆ తర్వాత మా పక్క ఊరు రాయపర్తి, రాయపర్తిలో ఫిఫ్త్ టు సిక్స్త్ క్లాసులు ఉండే అక్కడ. సో ఫిఫ్త్ సిక్స్త్ క్లాసుకు అక్కడికి వెళ్ళాం. ఆ తర్వాత సెవెంత్ టు టెన్త్ నడికూడ అని ఒక జెడ్పిహెచ్ఎస్ జిల్లా పరిషత్ హై స్కూలు, అక్కడ టెన్త్ వరకు చదువుకున్నా. ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పరకాల్లో ఇంటర్మీడియట్ చేశాను. డిగ్రీ ఆ తర్వాత వచ్చి వరంగల్లో arts and science college, collector office పక్కకు ఉంటుంది కదా, అందులో బీఏ అక్కడ కంప్లీట్ చేసిన. పీజీ కూడా యాక్చువల్గా పీజీ ఇదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనే నేను నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ ఫోర్లో ఎంఏ చేశాను. ఇక్కడ ఎంఏ చేసి పిహెచ్డి కని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి వెళ్ళిపోయాను. అది యాక్చువల్గా ఢిల్లీలో రిజిస్టర్ అయ్యింది అక్కడ పిహెచ్డి. అయితే మధ్యలోనే జాబ్ వచ్చింది, కంప్లీట్ కాకముందే. ఆ తర్వాత కంప్లీట్ చేసిన. ఇక మొట్టమొదలు పిహెచ్డి చేస్తున్న క్రమంలో మా యూనివర్సిటీలోనే అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో లెక్చరర్ అడ్వర్టైజ్మెంట్ వస్తే మన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఎంకరేజ్ చేసి అప్లై చేయండి చేసిన. మూడోసారి చేసినప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది అక్కడ లెక్చరర్గా. యాక్చువల్గా లెక్చరర్గా జాయిన్ అయింది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే nineteen eighty nine November fifteenth ఆ రోజు జాయిన్ అయినా. ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ యూనివర్సిటీకి సంబంధించి ఏమంటే లెక్చరర్గా పనిచేశాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత రీడర్గా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత ప్రొఫెసర్గా ప్రమోషన్ వచ్చింది. వేరే పొజిషన్స్ అంటే ముందు నుంచి మనకు కొంత ఈ అడ్మినిస్ట్రేషన్ అంటే అంటే అంత ఆసక్తి లేదు. దానికి బదులు ఏంటంటే కొంత మనం ప్రొఫెసర్లుగా ఉండడమే మంచిది, ఏదైనా నలుగురికి చెప్పడమే మంచిది అని. తర్వాత కొంత యాక్టివిజం నుంచి కూడా రావడం వలన ఇమీడియట్గా కొంత ఈ University of Hyderabad Teachers Association అని ఉంది, దానికి నేను కౌన్సిలర్గా పనిచేసిన, జనరల్ సెక్రటరీగా పనిచేసిన, ప్రెసిడెంట్గా పనిచేసిన. అది యూనివర్సిటీకి సంబంధించిన విషయం, చాలా సంతోషమైన విషయము. చదువుకున్న దగ్గరనే సరే, అప్పుడు క్యాంపస్ ఏమో నేను చదువుకున్నప్పుడు జీటీలో ఉండే, జీటీ అంటే అబిడ్స్ దగ్గర సరోజిని నాయుడు ఇల్లు అక్కడ ఉండే. బట్ యూనివర్సిటీ ఒకటి టీచర్సు, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఉన్న టీచర్సు, నేను ఫ్యాకల్టీ అయినాక టీచర్సు, వాళ్ళందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. తర్వాత ఏంటంటే ఈవెన్ కొంతమంది స్టూడెంట్స్ కూడా, నేను ఎంఏలో ఉన్నప్పుడు స్టూడెంట్స్, పిహెచ్డిలో ఉన్న స్టూడెంట్స్, ఎంఏలో ఉన్న స్టూడెంట్స్ మళ్ళీ వెనక్కి రావడం, కలుసుకోవడం, అది చాలా బాగున్నది. నేను చదువుకునే టైంలో తొమ్మిదో తరగతి పదో తరగతి చదువుకున్నప్పుడు కొంత ఏంటంటే మార్కులు కొంచెం ఎక్కువ వచ్చేది ఇంగ్లీషులో, దానిలో దీనిలో వచ్చినప్పుడు మా ఊళ్ళో కొంతమంది అనేవాళ్ళు ఏమనేదంటే వీడికి గవర్నమెంట్ నౌకరు దొరుకుతుంది అనేటోళ్ళు. అప్పుడు ఏమేం నేనేదో మామూలుగా ఓకే మా గవర్నమెంట్ నౌకరి అని అంటాను, మంచిదే కదా అని సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఆ స్కూల్ దశలో ఏ రకమైన ఇది కావాలి అది కావాలి అనేది లేదు. ఓన్లీ ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చినప్పుడే అది వచ్చింది. ఎందుకంటే టెన్త్లో నాకేమైపోయిందంటే టెన్త్ నేను ముగ్గురం పాస్ అయినాం నడికూడ నుంచి, సెకండ్ క్లాస్లో ఇద్దరం పాస్ అయినాం. సో అది పాస్ అయినాక ఎందులో చేరాలి అనే ప్రశ్న వచ్చింది. అక్కడ ఏంటంటే ఇది డాక్టర్ కోర్సు, ఇది ఆ కోర్సు ఈ కోర్సు అని చెప్పింది. అయితే నేను యాక్చువల్గా హనుమకొండ జూనియర్ కాలేజీకి అప్లై చేసిన బైపీసీ. కొంతమంది ఏంటంటే నువ్వు బైపీసీలో చేరితే బాగుంటుంది అంటే అది అప్లై చేసిన, అక్కడ సీట్ వచ్చింది. అయితే మేము మాది ఎలోళ్ళ కుటుంబం, విలేజ్ సర్వెంట్లు ఉంటారు కదా, కట్టెపట్టుకొని సర్పంచ్లతో ఉంటారు, అయితే పటువారితో ఉంటారు. ఆ పటువారికి తెలిసింది నేను పదో తరగతి పాస్ అయిందన్న. సో ఆయన ఏం చెప్పిండంటే, లేదు మా బాబుకు చెప్పిండు. మా బాబుకి ఏం చెప్పిండంటే, మీ వాడు కొంత హుషారుగా ఉన్నాడు, అయితే ఏం చేయాలంటే మీరు బైపీసీ కాకుండా కామర్స్ చేయండి, సిఈసి సిఈసి చేస్తే రేపు బ్యాంకులో నౌకరు వస్తుంది, మనకు కొంత ఆర్థికంగా మంచిగా బాగుపడతామని మా బాబుకు చెప్పిండు. ఇక మా బాబు ఏంటంటే ఇక పట్టువారి ద్వారా చెప్పిండు కాబట్టి ఇక నువ్వు ఇదే చేయాలి ఇదే చేయాలి అంటే దాన్ని అనుసరించి నేనేం చేసినంటే పరకాల్లోనే సిఈసిలో సిఈసిలో చేరిన. ఇక చేరిన తర్వాత చాలామంది అనడం మొదలుపెట్టినారు, అరే నువ్వు సిఈసిలో ఎందుకు చేరినావు, బైపీసీలో చేరితే నువ్వు డాక్టర్ అయ్యేటోనివి, అక్కడ ఎందుకు చేరలేదు అని అంటే ఇంకా వాళ్ళు వీళ్ళు అనంగా ఇంకొక ఆయన, అంటే మనకు రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే సరే డాక్టర్ది పోతే పోయింది, ఇప్పుడు నువ్వు ఏం చేయొచ్చు అంటే ఒకటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఐఏఎస్ అని ఉంటుంది, అది నువ్వు చదువుకో బాగుంటుంది అని సజెషన్ ఇచ్చారు. సో ఇంటర్మీడియట్లో ఇక నా దృక్పథం ఏంటంటే ఐఏఎస్ రాయాలి, పాస్ కావాలి. అప్పుడు కొంత ఏంటంటే అప్పుడు మాధవరావు సార్ కలెక్టర్గా ఉండేటోడు, కాకి మాధవరావు సార్ వరంగల్ జిల్లాలో. ఆయన బాగా చేస్తున్నాడు అక్కడ, పేదోళ్లకు బాగా హెల్ప్ చేస్తున్నాడట. ల్యాండ్ లార్డ్స్కు ఎవడన్నా పేదోళ్ళని ఏమన్నా అంటే ఆయనే డైరెక్ట్గా పోయి యాక్షన్ తీసుకోవడము. ఒక దగ్గర ఏంటంటే గౌన్లోళ్ళు పోయి ఆ దొరల భూములలో తాటి చెట్లు ఉంటాయి కదా, ఎక్కుతే వానికి కొంత రుసుములాగా చెల్లించాలంటే ఆయనే పోయి అక్కడ కూర్చొని ఏ ఇప్పుడే నా ముందే ఎక్కండి అని ఎక్కించి, దొరను నువ్వేమన్నా చేస్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చి, ఇట్లా రకరకాలుగా వినడం. ఇంకొకటి ఏంటంటే సునీల్ ఖత్రి ఒక పేరు కూడా వినబడేది అప్పుడు. ఆయన సబ్ కలెక్టర్ ఏమో, ఆయన ఇక ఎక్కడికన్నా మారు వేషంలో పోతాడట. ఈ వ్యాపారాలు బ్లాక్ వ్యాపారం చేస్తారు కదా, మారు వేషంలో పోతే ఒకవేళ వాళ్ళు కనుక తప్పు చేస్తే ఎక్కువ ధరలకు అమ్ముడు కానీ బ్లాక్డ్ అమ్ముపోతే ఆయనే కొనటానికి పోయి తెలుసుకొని చేస్తే గిట్లు ఉండాలని అప్పుడు ఇంటర్మీడియట్లో అది అట్లా చేయాలని అనుకున్నాను. అయితే డిగ్రీకి వచ్చినాక మళ్ళీ మారిపోయింది. సో ఇంకొక డ్రామాలో నన్ను ఆయన టీచర్గా పెట్టిండు. టీచరు గ్రామంలో ఆ పాఠాలు చెప్పడమే కాకుండా ఎట్లా ప్రజల సమస్యలను పట్టించుకొని పేదల వైపు ఉండి తర్వాత ఆయనను ల్యాండ్లార్డ్స్ చంపేస్తారు. ఆ పాత్రలో నేను ఉండడం వలన అప్పటి నుంచి ఇక నేను టీచర్ కావాలి, టీచరే నౌకరే చేయాలి, ఇంకా ఏది నేను చేయలేని నిర్ణయించుకున్నాను. అట్లా వచ్చింది ఇది. టీచర్లోనే of course it is also a teacher, teachers association అని అందుకే ఇంతకుముందు అన్నాం కదా, యూనివర్సిటీ టీచర్ అయినా టీచరే, కానీ అఫ్ కోర్స్ ఒక యూనివర్సిటీ టీచర్ అవ్వడము, దానికి ఉండే గౌరవము, దానికి ఉండే ఒక బయటికి పోయినప్పుడు, నేను ఎప్పుడన్నా బయటికి పోయినప్పుడు అందులో అణగారిన కులాల నుంచి రావడం వలన విద్య అనేది ఎంత ఒక మార్పు తీసుకురాగలదు సమాజమే మనల్ని చూసే దృష్టిలో అనేది చాలా ఎక్కువగా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏ జిల్లాకు పోయినా కూడా పలాని ఆయన పలాని యూనివర్సిటీలో ప్రొఫెసర్ అని అందరూ ఒక అటెన్షన్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాడు ప్రొఫెసరు, ఇట్లా ఊరికి వస్తున్నాడు లేకపోతే జిల్లాకు వస్తున్నాడు అని అంటే వాళ్ళు ఇచ్చే గౌరవము మనకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా దానికి రాదు. నా భార్య పేరు స్వరూప, పిఓడబ్ల్యూలో పనిచేస్తుంది. ఆమె టీచర్ ట్రైనింగ్ చేసి అప్పుడు ఒక ఆర్గనైజేషన్లో ఇక అది వదిలిపెట్టి చేరింది. మేము ఇక మహిళా సంఘం అది, ఇక మహిళా సమస్యలు, రకరకాల సమస్యలు, డౌరీ డెత్స్ కానీ హెరాస్మెంట్ కానీ ఇట్లా మహిళా సమస్యల మీద పోరాడుతుంది. పాప పేరు నీలిమ, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంది. సాధించిన విజయాలలో మొదట మా పేరెంట్స్, మా ఫాదరు, మా మదరు, ఆ తర్వాత ఫ్యామిలీ కోఆపరేషన్కి, ప్లస్ ఇక సమాజం గురించి పనిచేసినప్పుడు సమాజము ఎట్లయితే మనల్ని అప్రిషియేట్ చేయడము, గౌరవించడము.